Welcome to Sun 1 News. మనం సొంత ఇంటిని నిర్మించుకోవాలంటే ఇటుక తప్పకుండా అవసరం. ఇటుక లేనిదే ఇంటి నిర్మాణం కాదు. ఈ యొక్క ఇటుక నిర్మాణం తయారీ ఎలా జరుగుతుంది, ఇటుక తయారు చేసే విధానం ఎలా ఉంటుంది, ఇటుక చేసే కార్మికుల ఎలా తయారు చేస్తారు, ఇటుక యజమానుల పరిస్థితి ఎలా ఉంటుంది, మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనం గుడికట్టాలన్న, బడికట్టాలన్నా, మన ఇల్లు నిర్మించుకోవాలన్నా మట్టి ఇటుక అవసరం. ఈ మట్టి ఇటుక ప్రాచీన కాలం నుండి మన పూర్వీకులు వాడుకలో భాగంగా నేటి తరంలో కూడా మట్టి ఇటుకను మంచి డిమాండ్ ఉంది. ఈ మట్టి ఇటుకను ఎలా తయారు చేస్తారు, ఇటుకను తయారు చేసే కూలీలు ఎక్కడి నుండి తీసుకొస్తారు, వారి వేతనం ఎంత చెల్లిస్తారు తెలుసుకుందాం. ఈ మట్టి ఇటుకను తయారు చేయడానికి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్ల కూలీలను తీసుకువస్తారు. వారు ఉదయం 6 గంటలకు లేచి పని మొదలు పెడతారు. వారు భార్యాభర్తలు ఇరువురు ఈ పనికి ఒప్పుకుంటారు. సుమారు 10 జంటలు అందరూ కలిసి ఇటుక బట్టి ఆవరణలోనే నివాసాన్ని ఏర్పరచుకొని ఉంటారు. 6 నెలల పాటు ఇక్కడే పనిచేస్తారు. వారి పని అయిపోయి తిరిగి ఇంటికి వెళ్ళేంత వరకు యజమాని చూసుకుంటారని వారు చెబుతున్నారు.
हम उड़ीसा से आए हैं। वो पहले सेठ एडवांस 40,000 रुपया देता और बाद में 7 दिन में वो हफ्ता का 400 रुपया देता खाने के लिए।
एक आदमी को 40,000?
हाँ, एक आदमी को 40,000।
दोनों आया ना?
दोनों आया।
दोनों तो
80,000। 80,000 देता।
कितना दिन काम करते हैं इधर?
इधर 6 महीना लगता है।
6 महीना।
6 महीना।
सेठ अच्छा है?
सेठ अच्छा है।
हाँ?
सेठ अच्छा है और कोई गाली फाली कुछ भी नहीं देता और फिर कुछ नहीं करता।
और कुछ?
बस।
पूछो, पूछो। क्या
क्या काम करते हैं?
वो यहाँ हम ईंट उठाते हैं।
हाँ। कि कितने घंटे काम
करते हैं?
वो 5 बजे से 10 बजे तक करता है।
हाँ।
10 बजे बंद करता, फिर वो 4 बजे से 6 बजे तक का काम करता है।
क्या काम करते हैं?
ईंट उठाते हैं हम लोग।
ईंट का बनाते हैं?
नहीं, बनाना लोग गया।
तू क्या काम क्या?
वो हम ईंट उठाते, उठाने वाले हैं हम।
నా పేరు గౌతమ్, ఆదిలాబాద్ నుంచి వచ్చిన, ఆదిలాబాద్ జిల్లా, సిరికొండ మండలం, గ్రామం సోన్పల్లి. వీళ్ళతో పని చేపిస్తాను నేను సాయంత్రం వరకు. పొద్దున్నే 6 గంటలకు లేస్తా, 9 గంటల వరకు చేపిస్తా. ఒక గంట రెస్ట్ ఉంటాయి. దాని తర్వాత 10 గంటలకు ఎక్కుతాం, 12 గంటల వరకు దిగుతాం. మళ్ళీ 12 గంటల నుంచి 3 గంటలు రెస్ట్, 3 గంటలకు పని ఎక్కుతాం, సాయంత్రం 6 గంటల వరకు చేస్తాం.
మీరు అందరు ఏం పని చేస్తారు?
ఇటుకే మోస్తారు.
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇక్కడ వచ్చి 2 సంవత్సరాలు అయింది.
నీకు ఎంత ఇస్తాడు సేటు?
నాకు లక్షకు 8,000.
సేటు ఎట్లా చూసుకుంటాడు మిమ్మల్ని?
మంచిగానే చూసుకుంటారు.
వీళ్ళకి తిండి ఇవన్నీ?
తిండి, డాక్టర్ గిక్టర్ మొత్తం సేటుదే. డాక్టర్ కూడా
కొంతమంది వేరే ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఒరిస్సానా?
వర్షే వర్షం నుంచి వస్తారు.
రోజు రోజు ఏమేమి చేపిస్తావు? పొద్దున్న లేచిన దగ్గర నుంచి చెప్పు.
ఏం బోగు పోసుడు, ఇటుక మోసుడు అంతే పని. వేరే
పొద్దున ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చెప్తావు అది చెప్పు, పూర్తిగా చెప్పు మంచిగా.
6 గంటల నుంచి స్టార్ట్ చేస్తా 9 గంటల వరకు. 9 గంటలు దిగుతాం, 10 గంటలు ఎక్కుతాం, 12 గంటల వరకు పనిచేసి మళ్ళీ 3 గంటల నుంచి స్టార్ట్
3 గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
ఒక్క నిమిషం.
6 గంటల వరకు.
నా పేరు Bandi Koteswararao, bricks owner association సలహాదారుని. ఈరోజు ఇటుక తయారీ అనే దానికి చాలా ప్రాసెస్ ఉంది. ఒక మట్టి, రాగడి మట్టి ఒక ఎరుపుగా వచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఆ ప్రాసెస్ ఏంటంటే, ఎండాకాలం లోపట్నే ఇటుక బట్టి ఓనర్సు చెరువుల నుండి, కుంటల నుండి, ఈ సంవత్సరం అయితే భద్రకాళి చెరువు నుండి మట్టి తీసుకొచ్చి డంపు చేసుకోవడం జరుగుతుంది. అది మార్చి మే వరకే ఈ యొక్క మట్టి పోసుకోవడం జరుగుతుంది. మట్టి కుప్ప పోసుకున్న తర్వాత ఈ యొక్క మట్టితో పాటు బూడిది కూడా 2 రకాలు ఉంటుంది. ఒకటి తేలిక బూడిది, ఒకటి బరువు బూడిది. అట్లనే ఊక, రైస్ మిల్లుల నుంచి ఊక, ఇవన్నిటిని కూడా ఇటుక తయారీ యజమాని కొనుగోలు చేయాల్సి వస్తుంది. ఈ కొనుగోలు చేసిన తర్వాత మనకు నవంబర్లో, అంటే ప్రతి సంవత్సరము ఇది సీజన్ వర్క్, ఇది నవంబర్ నుండి మే వరకు ఇటుక తయారీ కార్యక్రమం జరుగుతుంది. ఈ సీజన్లో కార్మికులను తీసుకొచ్చి యజమానులు పని చేపిస్తుంటారు. ఇక్కడ ఇటుక చేసే కార్మికులందరూ కూడా ఇదివరకు గతంలో లోకలు వరంగల్ పరిసర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు. కానీ లోకల్ వాళ్ళు ఈరోజు రావడం మానేశారు, తగ్గించారు. అసలు తగ్గడం కాదు, దరిదాపు ఒక 2-3 ఊళ్ళు తప్ప మిగతా వాళ్ళ నుంచి రావట్లేదు. దీనికోసం ఏంటంటే ఇటుక తయారీ కోసము యజమానులు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇట్లాంటి కొన్ని రాష్ట్రాల నుంచి, బయటి రాష్ట్రాల నుంచి లేబర్ని తీసుకొచ్చేసి వర్క్ చేపిస్తారు. ఈ వర్క్లో ప్రారంభంలో ఎట్లుంటుందంటే, ఫస్ట్ మట్టి, రాగడి మట్టిని వాళ్ళు ఈ ప్లాట్ఫారంలో పోస్తారు. దీన్ని ప్లాట్ఫారం అంటారు అన్నట్టు. ఈ ప్లాట్ఫారంలో మట్టి పోసి ఆ మట్టిలో ఏం చేస్తారంటే నీళ్లు పెడతారు. ఆ మట్టికి తగ్గట్టు నీళ్లు పెట్టి ఆ నీళ్లను వండ్రు చేస్తారు. ఆ వండ్రు చేసిన తర్వాత ఆ వండ్రు ఏమవుతుంది, ఒక మనకు దాన్ని ముద్దలాగా తయారు కావడం కోసము ఇంకా దీనికి వంట అయిన తర్వాత దానికి ఉనకపోయాల్సి వస్తుంది. తర్వాత ఫస్ట్ దాన్ని తొక్కాల్సి వస్తుంది. తొక్కిన
ఈ విధంగా ఒరిస్సా నుంచి ఒక 15 కుటుంబాలను ఇక్కడికి తీసుకొచ్చి వారితో పని చేయించడం జరుగుతూ ఉన్నది. ఏదైతే ఈ జంటకు, ఒక జంటకు మాత్రం ఒకరికి 40,000 రూపాయల చొప్పున, ఇద్దరికి కలిపి 80,000 రూపాయల చొప్పున వారికి అడ్వాన్స్ చెల్లించడం జరుగుతూ ఉన్నది. నెలకు వచ్చేసి వాళ్ళకు 10 నుంచి 15 వేల వరకు జీతం వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు వైద్య సదుపాయం కానీ, తర్వాత వారికి ఉన్నటువంటి ఫుడ్కు సంబంధించింది యజమాని చూసుకుంటాడు. యజమానికి వీరికి ఏమైనా జబ్బు వచ్చినా ఏదైనా వచ్చినా కూడా వారికి ట్రీట్మెంట్ కోసం ఒక డాక్టర్ని ఇక్కడ నియమించడం జరుగుతూ ఉన్నది. వారి బాగోగులు ఎప్పటికప్పుడు చూడడం జరుగుతూ ఉన్నది. ఇటుక బట్టి యజమానికి సంబంధించి ఇటుక తయారీ నుంచి ఇటుక బట్టి వేసేంత వరకు చాలా కేర్ఫుల్గా తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఏదైతే ఈ మట్టిని ఒక ముద్దలాగా చేసి బట్టికి తరలించి ఆ నుంచి ఇటుక తయారు చేసి ఇటుక నుంచి బట్టికి పెట్టిన తర్వాత అక్కడ నుంచి పేర్చి వాటిని కాల్చి తీసుకొచ్చిన తర్వాత వాటిని మంచిగా కాల్చిన వాటి A1 గ్రేడ్గా గ్రేడ్ 1గా ఇటుకను తయారు చేస్తారు. దీన్ని గ్రేడ్ 1 అంటే మంచిగా తయారైన మంచిగా కాలిన ఇటుకను మాత్రం మంచి రేటు లభిస్తుంది. మాకు ఇక్కడ మొదటి నుంచి తయారయ్యే నుంచి మార్కెట్కు వెళ్ళేంత వరకు కూడా మేము చాలా జాగ్రత్తగా తీసుకుని వారితో జాగ్రత్తగా పనిచేయించడం జరుగుతుంది. ఎక్కడైతే మొత్తం మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఇటుకకు నాణ్యత బట్టి ఇక్కడ రేటు ఉంటుంది. రేటుకు గిట్టుబాటు ధర మాకు రావడం లేదు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం తరఫున మాకు ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ సంబంధించి ఈ ఇటుకకు బట్టికి సంబంధించి మాకు బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తే మాకు కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. కానీ బ్యాంకు వాళ్ళు మాకు ఈ ఇటుక బట్టికి సంబంధించి లోన్లు ఎవరు ఇవ్వడం లేదు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మేము వేడుకుంటున్నాము, మాకు కొద్దిగా ప్రభుత్వం నుంచి ఏదైనా రాజీవ్ యువ శక్తిలో ఏదైతే లోన్లు ఇస్తూ ఉన్నారో మాకు కూడా ఇటుక బట్టి యజమానులకు కూడా మాకు ఈ రుణం కల్పించే విధంగా చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యజమానులు అయితే కోరుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి ఇది వర్షాకాలంలో ఏదైతే మా తయారు చేసిన ఇటుక పాడవకుండా తడవకుండా మాకు తార్పెన్ అంటే కవర్లు ఇవ్వాల్సిందిగా, ఏదైతే రైతుకైతే ఎట్లాగో ఇస్తారో మాకు కూడా ఇవ్వాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ఇటుక బట్టి యజమానులు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాముతో శ్రీనివాస్, Sun 1 News, Warangal నుంచి.